ఇక గుండు చేసేసిండు. నాకైతే అంత బాధ ఏమి అనిపించలే. నాకు కూడా తలస్నానం ఎప్పటికి చేస్తుంటే మస్తు చిరాకు. ఒక అందుకు హ్యాపీ, ఒక అందుకు సాడ్, ఎందుకంటే ఇంత పెద్దగా నాలుగు గుండు అవుతుందంటే. సో ఇక హెల్త్ బాగుండాలని నేను మా అమ్మ మొక్కుకుంది కాబట్టి ఆ మొక్కు కోసం ఇక జుట్టు ఇచ్చేసిన. ఆ జుట్టు ఏం చేస్తారంటే విగ్గులు చేపిస్తారు అన్నట్టు. చూడండి ఎంత మంచిగా వెళ్తుందో. అది రబ్బర్ పెట్టిండు కాబట్టి ఇక గుండు చేస్తుంటే అది మంచిగా స్టైల్గా వెళ్తుంది. అది జుట్టు తీసి నా చేతిలో పెట్టిన తర్వాత అమ్మ నా జుట్టు గింతున్నదా అనుకున్నా నేనైతే. చూడండి ఎంత ఘోరంగా వెళ్ళిందో. సాఫ్ట్ సాఫ్ట్ సాఫ్ట్గా చేసేసిండు అంకులు. ఇక గుండు తీయంగా కూడా బాగా మంది లేరు కాబట్టి నేను వీడియో తీసుకోగలను. అదే పుణ్యానికి అట్లా ఇట్లా వచ్చినప్పుడైతే నేను ఈ గుండు చేసుకునేటప్పుడు వీడియో కూడా తీసుకోలేకపోయేదాన్ని. ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, చెయ్యి ఇడిస పెడితే చాలు తప్పిపోతాం అన్నంత మంది ఉంటారు, ఇసుక పోతే రాలనంత మంది ఉంటారు medaram జాతరలో. సో ఈసారి కొంచెం తొందరగా వచ్చినాం, ఎందుకంటే అప్పటికి బాగా మంది ఉంటారని. ఎందుకంటే మా అచ్చుగాడు మా శ్రేయాంశ్ చిన్నోడు కదా. సో అప్పుడు అత్త కొంచెం చిన్న వాళ్ళని తీసుకొని రష్ ఉన్న టైంలో వస్తే కొంచెం బాగోదని మళ్ళీ తప్పిపోతే అటు ఇట్లా ఇట్లా అని మేము వచ్చేసినాం. మా ఇద్దరికైతే గుండె అయిపోయింది ఫైనల్లీ. మేమిద్దరం గుండు బాసులం అయిపోయినాం. ఇక వాడు హాయ్ చెప్తుండు చూడండి.